Hi hello, welcome to GRTV Telugu. గ్రామాల్లో, పట్టణాల్లో కుల వివక్ష, అంటరానితన నిర్మూలనకు చైతన్యం కల్పించేందుకు ప్రతి నెల చివరి ఆదివారం సివిల్ రైట్స్ డే పేరుతో జరిపే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. శాసనమండలిలో కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలో ఎక్కడ కూడా సివిల్ రైట్స్ డే అమలు చేయలేదన్నారు. గత ఏడాది కాలంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలపై నేరాల రేటు పెరుగుతుందని, దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టడంతో పాటు సివిల్ రైట్స్ డేను అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మండల స్థాయి ప్రజాప్రతినిధులను కూడా సివిల్ రైట్స్ డే అమలులో భాగస్వామ్యం చేయాలని కోరారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ సభ్యుల సూచనలను పరిగణలోకి తీసుకుని అవసరమైన చర్యలు తీసుకుంటామని సమాధానమిచ్చారు.
Thank you అధ్యక్ష. ఇవాళ నేను ఒక ముఖ్యమైన అంశము మీ ద్వారా ప్రభుత్వం దృష్టిని ఆకర్షించదలుచుకున్నాను అధ్యక్ష. ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం అధ్యక్ష, గ్రామాల్లో పట్టణాల్లో కూడా చాలా చోట్ల ఒక కుల వివక్షత కానీ, అంటరానితనం కానీ, అస్పృశ్యత కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. చాలా చోట్లకు మీరు వెళ్ళినట్టయితే చిన్న చిన్న ప్లేసెస్లో ఎవరి గ్లాసును వాళ్ళే కడుక్కోమని చెప్పేటటువంటి పరిస్థితి, రెండు గ్లాసుల విధానం అనేది ఇంకా కూడా అన్యాయంగా రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. చాలా గ్రామాల్లో చాలా చోట్ల దేవాలయ ప్రవేశాలకు కూడా చాలా మందిని రానివ్వనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవన్నీ నివారించాలని చెప్పి ప్రభుత్వాలుగా మనం సివిల్ రైట్స్ డే అని ఒకటి పెట్టుకున్నాం అధ్యక్ష. ప్రతి నెల లాస్ట్ సండే ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, అట్లానే సాంఘిక సంక్షేమ అధికారి గారు, పోలీస్ ఎస్ఐ గారు వీళ్ళందరూ వెళ్ళి ప్రజల్ని కొద్దిగా చైతన్యపరచాలని సివిల్ రైట్స్ డే అని పెట్టుకున్నాం అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏర్పడ్డట్టు నుంచి ఇప్పటి వరకు ఒక్క నెల కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో సివిల్ రైట్స్ డే అనేది జరుగుతలేదు అధ్యక్ష. కొంచెం సీరియస్గా ఈ అంశాన్ని పరిగణించాలి. ఎందుకంటే ఈ లాస్ట్ 1 ఇయర్లో మనం చూసుకున్నట్టయితే రూరల్ క్రైమ్ కూడా ఉమెన్ మీద చాలా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అది వివక్ష కావచ్చు, సెక్యూరిటీ లేకపోవడం కావచ్చు. ఈ సివిల్ రైట్స్ డే అనేటటువంటిది చాలా సీరియస్గా తీసుకొని అవకాశం ఉంటే ఇందులో ప్రజాప్రతినిధులకు కూడా, అంటే మండల స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసే విధంగా ప్రభుత్వం ఏమన్నా సరికొత్తగా మరి ఉత్తర్వులు కూడా జారీ చేసి కొంచెం చైతన్యవంతంగా ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయాలని తమరి ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.